మనకి మాడుగుల పోలీస్ స్టేషన్కి పరిధిలో నివసిస్తున్నటువంటి సేనాపతి రామాంజనేయులు అనేటటువంటి వ్యక్తి ముందుగా ఇరవై ఒకటో తారీఖున కనిపించకుండా పోవడం, దాని మీద మనం ఇరవై మూడో తారీఖున ఒక మిస్సింగ్ కేసుగా కేసు రిజిస్టర్ చేయడం అనేటటువంటి జరిగింది. తర్వాత ఆచూకీ కోసం ప్రయత్నించే క్రమంలో ఒక ముందుగా అన్ఐడెంటిఫైడ్, ఐడెంటిటీ ఎస్టాబ్లిష్ కానటువంటి ఒక వ్యక్తి యొక్క శవంగా యలమంచిలి రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక చెరువులో మనకి లభ్యం కావడం, దాని మీద మన తర్వాత ఐడెంటిటీ కూడా ఇమీడియట్గా ఎస్టాబ్లిష్ అవ్వడం, తర్వాత అది సేనాపతి రామాంజనేయులకు సంబంధించిందిగా గుర్తించబడిన తర్వాత బాడీ మీద ఉన్నటువంటి రక్తగాయాలు, అలాగే డాక్టర్ గారి ఒపీనియన్ మీద, పోస్ట్ మార్టం జరిపినటువంటి జరిపినటువంటి డాక్టర్ గారి ఒపీనియన్ మీద ఇది ఒక హత్యగా గుర్తించబడడం, గుర్తించిన తర్వాత ఇమీడియట్గా మనం ఒక ఐదు టీమ్స్ని జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అప్పటికే ప్రాథమికంగా లభించినటువంటి ఆధారాల మీద ఒక ఫైవ్ టీమ్స్ని ఫామ్ చేయడం, ఫామ్ చేసి ఎవరితో అతను లాస్ట్గా కలిశాడు, ఎవరితో మీట్ అయ్యాడు, సో ఎక్కడెక్కడ తిరిగి ఉన్నాడు అనేటటువంటిది సాంకేతికమైనటువంటి ఆధారాలతో కూడా మనం దాని మీద త్వరగా ఇన్వెస్టిగేషన్ అనేటటువంటిది టీమ్స్ ద్వారా చేయించడం. అనకాపల్లి డిఎస్పి గారు మరియు పరవాడ డిఎస్పి గారు ఇద్దరితో కూడా సంప్రదించి ఇద్దరి ఆధ్వర్యంలోనే రెండు టీమ్స్ కింద రెండు వైపుల నుంచి కూడా పర్సూ చేసే విధంగా ఏర్పాటు చేసిన తర్వాత మనకి సాంకేతికంగా దొరికినటువంటి ఆధారాలతోనే, తర్వాత ఫిజికల్గా మనం వెరిఫై చేసినటువంటి ఫ్యాక్ట్స్తోనే ఈ హత్య అనేటటువంటిది చేయడానికి ఇతని యొక్క ప్రవర్తన ఏదైతే ఉందో ఆ ప్రవర్తనతో విసిగి, అంటే వలన అతని తండ్రిని, తల్లిని, తర్వాత సోదరుడిని కూడా హింసించేటటువంటి వాడనేటటువంటి విషయం. సో దానిని ఎలా అయినా ఇతనిని వదిలించుకోవాలనే దీని మీద అతని సోదరుడు మరియు తండ్రి కూడా కలిసి, సోదరుడు ఒక ఫార్మా కంపెనీలో పనిచేస్తూ ఉన్నాడు, అతనికి అసోసియేట్ అంటే అక్కడ పనిచేస్తున్నటువంటి ఇంకొక వ్యక్తి యొక్క సహాయాన్ని తీసుకొని అతను గుంటూరుకి రెంటచింతల మండలానికి సంబంధించిన గుంటూరు పల్నాడు, ప్రస్తుతం పల్నాడు జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి, అతని నుంచి అతని ద్వారా సహాయం పొందడానికి ఇతనిని ఎలాగైనా వాళ్ళ సోదరుడిని హత్య చేయడానికి ఒక పథకాన్ని రచించే విధంగా చేసి దానికోసం రెంటచింతల ప్రాంతానికి సంబంధించినటువంటి మరొక నలుగురి సహాయం తీసుకొని వాళ్ళనే ఈ ఈ సోద వాళ్ళ సోదరుని చంపేదానికి ఒక ఎనిమిది లక్షల రూపాయల కోసం ఇచ్చే విధంగా అలాంటి పథకాన్ని రచించి దాన్ని ప్లాన్ చేసుకున్నారు. దానికి సంబంధించి ఇన్వెస్టిగేషన్లో ప్రాథమిక ప్రాథమికమైనటువంటి ఆధారాలను బేస్ చేసుకొని మనం వెరిఫై చేసినప్పుడు మనం ఎవరైతే డిసీజ్డ్ అంటే ఇప్పుడు చనిపోయిన వ్యక్తి ఉన్నాడో అతనిని యొక్క మూమెంట్స్ ఎక్కడ, అతను fast food centre fast food centre ఎక్కడ, ఇవన్నీ కూడా ముందుగానే రెక్కీ చేసుకొని వెళ్ళడం అనేటటువంటి విషయాలు వెలుగులోకి వచ్చాయి. తర్వాత సబ్సీక్వెంట్గా నెక్స్ట్ డే అతన్ని అతని ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి చేరి ఆ వ్యక్తితో మద్యం కూడా తాగిపిచ్చి అతనితో కొంచెం సన్నిహితంగా మెలిగి తిరిగి కారులో తీసుకుని వెళ్ళే క్రమంలో అతనిని ఒక కత్తితో, పదునైనటువంటి కత్తితో హత్య చేసి అక్కడి నుంచి ఆ బాడీని ఏదైతే అతని శరీరం ఉందో దానిని యలమంచిలి రూరల్ లిమిట్స్లో డిస్పోజ్ ఆఫ్ చేసి తిరిగి వాళ్ళు వెళ్ళిపోయినటువంటి విధంగా ఇది వీళ్ళు ఈ పథకాన్ని రచించి దాన్ని చేశారు. ఇప్పుడు పోలీసు వారు చేసినటువంటి ఎఫర్ట్స్ వలన దానివలన సో దానిలో ప్రధానమైనటువంటి నిందితులైనటువంటి సోదరుడు కానీ తండ్రి కానీ అతనికి సహాయపడిన పడినటువంటి సోదరుడి యొక్క ఫ్రెండ్ సహాయకారుడు ఎవరైతే ఉన్నాడో అతను కానీ వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క అది కన్ఫెషన్ అనేటటువంటి దాని మీద వాళ్ళు లొంగిపోవడం, తర్వాత మిగిలిన నలుగురు కూడా ఎవరైతే గుంటూరు రెంటచింతల మండలానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించినటువంటి టౌన్ యొక్క బస్ స్టాండ్ నందు మన టీమ్స్ అన్నింటిని కూడా అవిశ్రాంతంగా తిరుగుతూ ఉన్నాయి. వాళ్ళని అరెస్ట్ చేయడం అనేటటువంటిది జరిగింది. ఇప్పుడు అందరినీ కూడా రిమాండ్కి పంపించడం అనేది జరుగుతుంది. ప్రధానంగా ఈ హత్య వెనక కారణాలన్నీ కూడా చూస్తే ఇతను చేసేటటువంటి హింసా ప్రవృత్తి ఏదైతే ఉందో తన్ తండ్రిని, తల్లిని, అలాగే అతని సోదరుడిని, కుటుంబాన్ని ఆస్తి తగాదాల కోసం చేస్తున్నటువంటి హింసను తట్టుకోలేక వాళ్ళు ఒక సంవత్సర కాలంగా ఇలా చేయాలని అనుకున్నా మొన్న ట్వంటీ ఫస్ట్ నా దీనిని ప్లాన్ చేసి ఎగ్జిక్యూట్ చేయడానికి సిద్ధపడ్డారు. దీనిలో ఒక ఆరు లక్షల వరకు దాని మీద ఆల్రెడీ ఎవరైతే వీళ్ళు గుంటూరు నుంచి టీంని పెట్టుకున్నారో ఆ టీంకి ఇవ్వడం అనేటటువంటి జరిగింది. దానికి సంబంధించి కూడా మనం రికవరీ దీన్ని ఎక్కడెక్కడ వీళ్ళు దేనికి ఉపయోగించారనేటటువంటి దాని మీద కూడా ఇన్వెస్టిగేషన్లో ప్రాథమికంగా కొన్ని గుర్తించాము. దానికి సంబంధించి వాళ్ళు ఉపయోగించినటువంటి కారు కానీ, అలాగే ఉపయోగించినటువంటి ఆయుధం కానీ, తర్వాత ఈ గోల్డ్ని రిలీజ్ చేసుకోవడానికి కొంత అమౌంట్ని వాడారు. సో దానికి సంబంధించి కొంత అకౌంట్స్లో ఉంది, వాటికి సంబంధించిన ఆధారాలన్నీ తీసుకొని అవన్నింటిని కూడా సీజర్లోకి తీసుకొని వచ్చాము. ఈరోజు వాళ్ళని రిమాండ్ చేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఈ కేసుకు సంబంధించి ఎప్పుడైతే పోలీస్ టీమ్స్ అన్నీ కూడా అన్ని వైపుల నుంచి నలుమూలల నుంచి గాలిస్తున్నాయో, దాని మీద చేస్తున్నాయో దానిని తెలుసుకొని హతు హత్య కావించబడినటువంటి హతుడి యొక్క సోదరుడు, అలాగే అతని తండ్రి, సోదరుడికి ప్రాథమికంగా సహాయకారుడిగా ఉండి ఇక్కడ అతనితో పాటు ఫార్మా కంపెనీలో పనిచేస్తున్నటువంటి వ్యక్తి, ఇట్లాంటి సుపారీ తీసుకొని చేసినటువంటి నేరాలు కానీ ఇదివరలో కానీ లేవు. సంవత్సరం బట్టి ఈ వాళ్ళ ఫ్రెండ్ని అడుగుతున్నటువంటి వాళ్ళ బ్రదర్ ఏదైతే అడుగుతున్నాడో ఎలా అయినా వాళ్ళ సోదరుడు ఇట్లా హింసిస్తున్నాడు అందరినీ, ఇంట్లో వాళ్ళందరినీ కొడుతున్నాడు, ఆస్తి తగాదాల వల్ల మాకు ఇట్లా హింసిస్తున్నాడు అనే దాని మీద వాళ్ళ ఫ్రెండ్ని కూడా ఎవరైతే ఉన్నాడో ఇక్కడ సతీష్ని అడగడం, అతని సహాయాన్ని అతను సంవత్సరం బట్టి చేస్తున్నాడు అనే విషయం తెలిసింది. దానికి సహాయించలేదు, సహ సహకరించలేదు. బట్ అల్టిమేట్లీ ఇప్పుడు ఎవరైతే సహాయం ఎవరు సహాయం అయితే తీసుకున్నాడో వీళ్ళ నేర చరిత్ర అంతా చూసినా కూడా మనకి ఎక్కడ ఇలాగా ఒక గ్యాంగ్ లాగా హైర్డ్ అసాసిన్గా సుపారీ తీసుకొని చేసినటువంటి దాఖలాలు కేసులు కానీ లేవు. కూలంకషంగా అలాగే ఇన్డెప్త్ అనాలిసిస్ చేసి అన్ని వెరిఫై చేసిన తర్వాత కూడా వాళ్ళు ఒక ఊబర్ ఇలా వాళ్ళ ఇట్లాంటి డ్రైవర్స్గా ఉన్నటువంటి నేపథ్యమే కనబడుతుంది తప్ప అదర్ కేసెస్లో ఎలాంటి సుపారీ తీసుకొని చేసినటువంటి కేసెస్లో.